రీసెంట్గా అల్లు అర్జున్ పుష్ప టూ మూవీ చాలా కాంట్రవర్సీలకు గురైంది సో సుకుమార్ గారికి అల్లు అర్జున్ గారికి మధ్య గొడవలు జరిగాయనే కథనాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి కాకపోతే ఇప్పుడు దాన్ని మలుపు తిప్పుతూ అది సుకుమార్ గారికి అల్లు అర్జున్ గారికి కాదు సుకుమార్ గారికి పుష్పటు ప్రొడ్యూసర్ గారికి అని అన్నారు సో దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకున్నాను కుమార్తో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు ఉన్నారు అతని మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే విజ్ఞాన్ గారు నమస్తే అండి అసలు ఏంటి నిన్నటి వరకు ఏం చెప్పారు లైక్ సుకుమార్ గారికి అల్ అల్లు అర్జున్ గారికి గొడవలు ఉన్నాయని కథనాలు పెట్టుబడ్డాయి ఇప్పుడు మళ్ళీ ప్రొడ్యూసర్ గారికి అల్లు అర్జున్ గారికి గొడవలు ఉన్నాయని అంటున్నారు ఇది ఎంతవరకు వాస్తవం ఫస్ట్ అందరూ వినాల్సిన ఫ్యాక్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ అండ్ చిరంజీవి వీళ్ళ వల్లే పుష్పాటు ఆగిపోయింది పలానా రోజు పిఠాపురంలో ఆయన ఎన్నికల లాస్ట్ డే ఉన్నప్పుడు వీళ్ళందరూ హడావిడి చేస్తే లాస్ట్ ట్విస్ట్ అల్లు అర్జున్ నంద్యాలకెళ్ళి చేతులు పొచ్చాడు అనేది కథనం దానికి వీళ్ళు హర్ట్ అయ్యారు మనోడు గారు పగోడు అన్నాడు వెంట వెంటనే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ ఈయన అన్ఫాలో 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 చేసేసారు ఈయన కూడా వాళ్ళ వాట్సాప్ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోయాడు అనేది వార్త ఓకేనా అంటే పవన్ కళ్యాణ్ సినిమాటోగ్రఫీ మంత్రిని కూడా ఆయన శాఖలోకి అందుకే తీసుకున్నాడు పుష్పా టూని అసలు రిలీజ్ చేయనివ్వడు తెలుగులో అంటే అట్లీస్ట్ ఏపీ స్టేట్లో అండ్ ఎలాగో పుష్ప టూ ఏపీ స్టేట్లో రిలీజ్ అవ్వదు కాబట్టి ఈయన హర్ట్ అయ్యి విదేశాలకు వెళ్ళిపోయాడు అసలు అంతకంటే ముందు సుకుమార్ విదేశాలకు వెళ్ళాడు ఆయన కరెక్ట్ వచ్చే టైంకి షేవింగ్ చేసేసుకొని ఈయన విదేశాలకు వెళ్ళిపోయాడు ఈ బయట నానుతున్న వార్తలు ఇవి ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకుందాం ఫస్ట్ టూని ఆపగలిగే శక్తి పవన్ కళ్యాణ్కి ఉందా అని మాట్లాడితే చిరంజీవి గారైనా పవన్ కళ్యాణ్ అయినా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే హీరోలు అల్లు అర్జున్ ఇండియా హీరో రైట్ ఇప్పుడు ఒక సంతూర్ సబ్బుని తెలుగులో చిరంజీవి రుద్దుకుంటే అక్కడ మమ్ముట్టి రుద్దుకుంటాడు తమిళ్లో మలయాళంలో మోహన్ లాల్ రుద్దుకుంటాడు అదే హిందీలో సల్మాన్ ఖానో షారుఖ్ రుద్దుకుంటాడు ఇటువైపు ఉపేంద్ర రుద్దుకుంటాడు రైట్ ఇంకేదన్నా ప్రమ్స్ అప్ అనుకో ఇక్కడ కొండ మీద నుంచి చిరంజీవి దూకితే పవన్ కళ్యాణ్ దూకితే ఇంకో దగ్గర మమ్ముట్టి దూకాలి ఇంకో దగ్గర లాల్ దూకాలి ఇంకో దగ్గర ఉపేంద్ర దూకాలి ఇంకో దగ్గర సల్మాన్ ఖాన్ దూకాలి కానీ అదే సంతోష సబ్బు అల్లు అర్జున్ రుద్దుకుంటే హిందీలోనూ అల్లు అర్జునే రుద్దుకోవాలి తమిళ్లోనూ అల్లు అర్జునే రుద్దుకోవాలి కన్నడలోనూ అల్లు అర్జునే రుద్దుకోవాలి మలయాళంలోనూ అల్లు అర్జునే రుద్దుకోవాలి ఎందుకు బికాస్ ఈజ్ ఏ పాన్ ఇండియా స్టార్ కాబట్టి మార్చరు హీరోలని మొత్తం ఇతనే ఉంటాడు అది అల్లు అర్జున్ స్టామినా అంటే ఇది పాన్ ఇండియా హీరో నువ్వు ఆపగలిగిన నిజంగా నీకు శక్తి ఉంది ఆ పేసావు సినిమా ఓకేనా రెండు తెలుగు రాష్ట్రాలను ఆపగలవు కానీ ప్యాన్ ఇండియా లెవెల్లో నువ్వు సినిమాని అండ్ మలయాళంలో ఆపగలవా అంత శక్తి ఉందా అసలు ఎవరికైనా అల్లు అర్జున్ సినిమాని మలయాళంలో ఆపే శక్తి ఎవరికైనా ఉందా తెలుగు కంటే ఎక్కువ అభిమానులు ఉన్నారు అక్కడ నెక్స్ట్ వీళ్ళు ఆపినంత మాత్రాన అల్లు అరవింద్ ఏమైనా సామాన్యుడా అంటే జస్ట్ ఏదో తుతూమంటారు ఆయన సినిమా ఆపే అయ్యో ఆగిపోయింది లేని బాధపడడానికి ఆయన రిలీజ్ చేసుకోవడా ఆయనకు ఆ దమ్ము లేదా ఆయన చేతిలో థియేటర్స్ లేవా అంతెందుకు అల్లు అర్జున్ కే సొంత థియేటర్ లేదా దేశం అంతా రిలీజ్ కాబట్టి ఆయన సినిమా ఆయన థియేటర్ని రిలీజ్ అవుతుందిగా అవునా సో చిరంజీవి పవన్ కళ్యాణ్ వల్ల ఈ సినిమా ఆగిపోయింది అనేది అవాస్తవం అంతే దానివల్ల అసలు ఏమీ కాదు కాకపోతే ఏం జరిగిందంటే హిడన్ సీక్రెట్స్ కొన్ని ఉన్నాయి మనోడు కాదు పగోడు ఎపిసోడ్ని అన్ఫాలో అన్ఫాలోతో ఆగల ఇందులో బన్నీకి ఒక పుష్ప షూటింగ్కి కొన్ని అడ్డంకులు వచ్చాయి ఫస్ట్ మోకాలడ్డు కేశ వేశాడు అనుకోకుండా పంజాగుట్టలో ఒక అమ్మాయి చావుకు కారణమయ్యాడు అవునా ఆమె ఆత్మహత్య చేసుకుంది ఆమెను బెదిరించాడు ఏది నీ ఫోటోలు ఫోన్లు వీడియోలు నా దగ్గర ఉన్నాయి నాతో కలిసి ఉన్నవి నేను బయట పెడతా అంటే అయ్యో నా పర్వేక్కడ పోద్దా అని ఆమె ఆత్మహత్య చేసుకుంది ఈయన దానికి కారణం అని తెలిసేసరికి తను అరెస్ట్ చేశాడు ఆ టైంలో పీక్ స్టేజ్లో ఉంది రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈయన దానికి అటెండ్ అవ్వాల కొంచెం డిస్టర్బ్ ఫర్ ఫాజిల్తో చేసే సీన్స్ లేడు బ్లర్ చేద్దామన్నా కేశవ అట్లా అట్లా చేయరు బేసికల్ కావాలి అక్కడ కేశవే కదా నరేట్ చేస్తున్నాడు కంప్లీట్ పుష్ప స్టోరీని అవునా కేశవే నరేటర్ దానికి సో ఆయన లేడు అప్పుడు కాస్త సరే ఈ షెడ్యూల్ని ఇంకోసారి చేద్దామనుకుంటే ఇప్పటి వరకు ఆ డేట్లో కూతురట్లే ఆ మాస్టర్ సీన్స్ అన్నీ అదొక అడ్డంకి ఫర్ ఫాజిల్ ఫుల్ బిజీగా ఉండడం వల్ల నెక్స్ట్ ఒక సీన్ ఇదేంటి మన ఫాద్ ఫాజిల్కి ఎక్కువ షూట్ ఉంటే ఆయన షెడ్యూల్ కంప్లీట్ చేయడం కొంచెం టైం పడుతుంది అదొకటి ఆగిపోయింది పుష్ప అడవిల్లోకి పారిపోయిన తర్వాత జైలు నుంచి పుష్ప పారిపోయాడు అడవిల్లో కూమింగ్ ఆపరేషన్ ఒక పులి కెమెరాకి చిక్కాడు అక్కడ నుంచి పుష్ప ఏమయ్యాడు ఒక గిరిజన యువతి అతనికి ఆశ్రయం ఇస్తుంది ఆ క్యారెక్టర్ని సాయి పల్లవిని చేయమంటే ఆ టైంలో సాయి పల్లవి ఎంబీబీఎస్కి ప్రిపేర్ అవుతుంది మొన్నే డాక్టరేట్ కూడా తీసుకుంది నౌ షీఈస్ డాక్టర్ సాయి పల్లవి ఆ టైంలో తను చేయలేకపోయింది ఈ క్యారెక్టర్ ఇంకెవరు చేస్తే బాగుంటారు పుష్ప కోడలు అంటే లాస్ట్ క్లైమాక్స్లో నీకు ఆశ్రయం ఇచ్చింది ఎవరో కాదురా మీ మేనకోడలే అని చెప్పేలాగా ఒక సీన్ డిజైన్ చేసుకున్నారు ఆ పుష్ప నీస్ క్యారెక్టర్కి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనే టైంలో మన నిహారిక ఉంది కదా తను చేస్తుంది తను చేసింది దానికి ఇంకా కొనసాగింపు ఉంది ఆ క్లైమాక్స్లో మళ్ళీ రావాలి ఈ షూట్ అయిపోయింది నీకు ఆశ్రయం ఇచ్చింది మేనకోడలే అని వాళ్ళు రివీల్ చేయాలి దాని నుంచి మళ్ళీ పుష్ప పార్ట్ త్రీ కూడా ఉంటుంది ఇట్లా ప్లాన్ చేసుకున్నారు సో ఇక్కడ ఏమైంది ఆమె నేను చేయనిపో అనింది ఇప్పుడు ఇదంతా మళ్ళీ రీషూట్ చేయాల్సి వచ్చింది ఆమె నువ్వు వెళ్ళిపోతే మాకు ఇంకా ఎవరు దొరకరు అనుకున్నావా మేము చేయలేము అనుకున్నావా అని టిట్ ఫర్ టాట్ లాగా వీళ్ళు ఏం పెట్టరు ఆన్లైన్లో పుష్ప నీస్ ఈ మే అని కొత్త క్యారెక్టర్ని రివీల్ చేశారు ఎవరు కూడా ఒక అది ఎంత క్యారెక్టర్ అంటే ఐదు పది నిమిషాల క్యారెక్టరే అది ఇంకా చెప్పాలంటే శ్రీవాళ్ళు అంత క్యారెక్టర్ కాదు ఫాద్ ఫాజిల్ ఎంత క్యాక్టర్ అసలు నువ్వు చెప్ప అనసూ ఎంత క్యాక్టర్ కూడా కాదు అంటే అంత ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంటే అంత డ్యూరేషన్ కూడా ఉండదు చిన్న క్యారెక్టర్ అలాంటి క్యారెక్టర్కి పోస్టర్లు రిలీజ్ చేయరు చేశారు నెక్స్ట్ మళ్ళీ నువ్వు లేకపోతే తెలుగు ఇండస్ట్రీకి ఇంకో నిహారిక లేదనుకుంటున్నావా అన్నట్టుగా ఒక మలయాళం నిహారిక ఎన్హెచ్ఓ హెచ్ఓ ఎంహెచ్ఓ నిహారిక ఒక అమ్మాయి పేరు ఆమెను కూడా ఈ సినిమాలో వచ్చిన క్యారెక్టర్లో చేసి ఆమె బర్త్డే సెలబ్రేషన్ని వీలు చేశారు హ్యాపీ బర్త్డే ఎంహెచ్ వెల్కమ్ టు తెలుగు ఇండస్ట్రీ అని అసలు అంటే పోక్ చేయడం నువ్వు నువ్వు కాకపోతే ఇంకెవరు లేరు అనుకుంటున్నావు మీరు కాకపోతే ఇంకెవరు లేరు అనుకుంటున్నావు అని ఆ ఇబ్బంది వల్ల కొంచెం షూటింగ్ పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది అది కుదరట్ల ఆ కాంబినేషన్ మళ్ళీ దాంట్లో మళ్ళీ ఫాదర్ ఫాజిల్ ఉన్నాడు ఇప్పుడు ఏమవుతుంది సుకుమార్ విదేశాలకు వెళ్ళాడు కాబట్టి ఏదో అయ్యింది అంటున్నారు సుకుమార్ విదేశాలకు వెళ్ళడానికి కారణం హీ నీడ్స్ రెస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాడు కాలంలో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అవునా ఒక్క హాలిడే లేదు కదా ఈ నీడ్స్ రెస్ట్ ఒక చిన్న ట్రిప్ వేసుకున్నాడు ఉంది గ్యాప్ ఉంది కాబట్టి నెక్స్ట్ ఈయన రాగానే అల్లు అర్జున్ ట్రిప్కి వెళ్ళాడు విత్ షేవింగ్ షేవ్ చేసేసంటే ఇక ఆగిపోయింది సినిమా పుష్ప లేదు ఇంకా అందరూ మాట్లాడుతున్నారు దానికి రీజన్ ఏంటి ఈయన ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ డేస్ ఫ్యామిలీ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాడు గ్యాప్ ఉంది కాబట్టి అంటే ఈ టైంలో వాళ్ళు వేరే షూట్ ప్లాన్ చేసుకుంటున్నారు పుష్ప షూటింగ్ అయితే ఉంది ఆగస్ట్ షెడ్యూల్ ఉంది వేరే ఉన్నాయి ఇదంది లేదు సో ఈ గ్యాప్ని తన ఫ్యామిలీతో ఎప్పటి నుంచో ఆ గడ్డం పెంచుకొని ఎటు వెళ్ళాలా అది ఉంది కాబట్టి నాలుగైదు ఏళ్ళ నుంచి ఇప్పుడు పిల్లలు ఇంత పెరుగుతున్నారు కదా ఒక ట్రిప్ తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని చెప్పి మొన్న ఎన్టీఆర్ఏలో వచ్చాడు మహేష్ బాబాయ్లో వచ్చాడు ఈయన కూడా ఒక ట్రిప్ ప్లాన్ చేసుకున్నాడు థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా ట్రిమ్ చేసుకున్నాడు షేవ్ మళ్ళీ వస్తుంది కాదు